కొత్త కోడలతో కొత్త ఆవకాయ అన్నట్టు బాను చేత ఆవకాయ పెట్టించాలని చూస్తారనమాట. అయితే బాను వాళ్ళ అమ్మ ఆవకాయని అయితే కలుపుతూ ఉంటుంది. మామిడికాయని చక్కగా నీట్గా క్లీన్ చేసి వాటికి కారం ఉప్పు అవన్నీ తగిలిస్తూ ఇక బాగా కలిపి పక్కన పెట్టి జాడీలు తీసుకురాపోమని చెప్తుందనమాట. అయితే అత్తయ్య గారు కూడా చెప్తారు జాడీలు ఎక్కడున్నాయో, అవేమో పైన ఉంటాయన్నమాట. ఏం చేయాలి, ఇవేమో నాకు అందడం లేదు ఎలా అనైతే అంటూ ఉంటే జీప్ అబ్బాయి కనిపిస్తాడు పార్థు. అయితే ఈ భానుకి ఎలా పిలవాలో అర్థం కాదు. అవేమో హైట్లో ఉన్నాయి, ఇవేమో నాకు అందేలా లేవు అని ఇదిగో జీబబ్బాయి అంటూ పిలుస్తుందనమాట. తను చూస్తాడు, చూసి ఇలా రా అంటూ కన్ను కొడుతుంది. ఇదేంటి ఈ బస్ అమ్మాయి కన్ను కొట్టు మరి పిలుస్తుంది, ఓహో నన్ను మిస్ అయిందా అన్నట్టు పాపం చాలా హ్యాపీగా అక్కడి నుంచి మదిలో వీణలు మోగే అన్నట్టు ఒక సాంగ్ వేసుకొని అక్కడి నుంచి చాలా ఆత్రంగా వెళ్తాడా. అక్కడికి వెళ్ళిన తర్వాత జీపబ్బాయి ఆ జాడీలు అందడం లేదు తీసివా అని చెప్పి అవైతే చెప్తుందనమాట. సరే ఎత్తుకుంటాను అందుకో అని చెప్పని ఎత్తుకుంటాడు. అప్పుడు ఈ బస్ అమ్మాయి తీసుకుంటుందనమాట. ఇప్పుడు సీరియల్లో ట్రెండ్ అవుతుంది ఏంటి, బామ్మలు మనవడిని మనవరాల్ని కలపాలని చూస్తూ ఉంటే ఇక్కడ ఈ బామ్మ మాత్రం బా భానుని ఈ పార్థు ఎత్తుకునేసరికి కోపంగా గుడ్లు ఉరిమి ఉరిమి చూస్తూ ఉంటుందన్నమాట వీళ్ళిద్దరిని.